ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకే నీ స్థాయిలో ఆయన నిలబడగలిగాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకే ఆయన నీ కోసం ఆయన దెబ్బలు తింటూ వచ్చాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకే ఆయన నీవు పొందవలసిన అవమానము ఆయన భరిస్తూ వచ్చాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకే నీవు ఉమ్ముచుకోవాల్సిన ముఖం మీద ఆయన ఉమ్ముచుకుంటూ వచ్చాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకే నీకు ఇవ్వవలసిన ఆ యొక్క శిక్ష ఆయన భరిస్తూ, నువ్వు పొందవలసిన దెబ్బలు ఆయన భరిస్తూ, నువ్వు పొందవలసిన అవమానం ఆయన భరిస్తూ, నువ్వు పొందవలసిన నిందలు ఆయన భరిస్తూ, నీ స్థాయిలో ఆయన నిలబడి నీకు సమాధానం ఇస్తే ఆయన శిక్షను భరిస్తూ వచ్చాడు. హల్లెలూయా. ఇది కల్వరి శిలువలోని ప్రేమ, అగాపే ప్రేమ. ఇది శాశ్వతమైన ప్రేమ, మారని ప్రేమ, మారలే మరవని ప్రేమ, ఎల్లప్పుడూ నిన్ను ప్రేమించే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. ఈ ప్రేమ నువ్వు కలిగి ఉండాలని ప్రభు కోరుతూ వస్తున్నాడు. ఇది శాశ్వత ప్రేమ కనుక నిన్ను ప్రేమిస్తూ వస్తున్నాడు. అక్కడ రాయబడిన మాట, ప్రేమ కలిగి ఉండుట ప్రయాసపడి.